అందరికీ నమస్కారం. ధనురాశివారికి మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. ధనుస్సురాశివారికి దేవగురువు శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ నెల మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ నెల ప్రారంభం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ రాజకీయ పరిచయాలు పెరుగుతాయి. మీరు సీనియర్ అధికారులు, ప్రజాప్రతినిధుల నుండి సహాయం పొందుతారు. నెల మొదటి వారంలో పాత పనులను పూర్తి చేయడానికి సీరియస్గా ప్రయత్నిస్తారు. పెళ్లికాని వారి వివాహాలకు సంబంధించి ఇంట్లో చర్చలు కొనసాగుతాయి. ప్రేమ వివాహానికి మీరు కుటుంబ సమ్మతిని పొందవచ్చు. మీరు అనేక విషయాలను ఏకకాలంలో నిర్వహించడానికి ఒత్తిడికి గురవుతారు. కానీ మీరు దానిని బాగా చేయగలరు. కొన్ని ఆటంకాలు కలిగిన పనులు మళ్లీ కొంత ఒప్పందుకోవచ్చు. మూడవ మరియు ఐదవ వారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇది మీ ఆరోగ్యంలో వివిధ హెచ్చుతగ్గులను కలిగిస్తుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. మీ వ్యక్తిత్వం ఆధ్యాత్మిక భావనలతో నిండి ఉంటుంది. మీరు సమాజానికి ఉపయోగపడే కొన్ని మంచి పనులు చేస్తారు. అది సమాజంలో మీకు గౌరవాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో అశాంతి వంటి విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అలాగే మీరు ధైర్యం, పరాక్రమంతో కష్టపడి పనిచేయగలరు. ఈ నెలలో అహం వల్ల కూడా ఘర్షణలు జరిగే అవకాశం ఉంది. వైవాహిక జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులకు నెల అనుకూలంగా ఉంటుంది. మీ తోబుట్టువులు పనులు పూర్తి చేయడానికి అవసరమైన సహాయం అందిస్తారు. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో ఇబ్బందులు, సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు సమయానుకూలంగా అభివృద్ధి చెందుతాయి. వ్యాపార కార్యకలాపాల్లో ఉన్నవారు అన్ని సవాళ్లను అధిగమించి ముందుకు సాగగలరు. వ్యాపార అవసరాల దృష్ట్యా విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. మనసులో ఆనంద భావన విద్యార్థులకు విద్యారంగంలో తగిన ఫలితాలను అందజేస్తుంది. కుటుంబ జీవితం. ధనురాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం కొంత బలహీనంగా ఉంటుంది. నాల్గవ ఇంట్లో రాహువు, కుజుడు సంచారం వల్ల అంగారక దోషం ఏర్పడుతుంది. ఈ గ్రహాలతో పాటు బుధుడు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సామరస్యం లోపిస్తుంది. కుటుంబ జీవితంలో అశాంతి పెరగవచ్చు. మీ తల్లిగారికి వివిధ ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కేతువు పదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. నాల్గవ, పదవ ఇంట్లో గ్రహాలు సంచారం వల్ల కుటుంబ జీవితంలో వివిధ సమస్యలను పెంచుతాయి. కుటుంబ సభ్యుల మధ్య మొత్తం అవగాహన లోపం ఏర్పడుతుంది. ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి వారి మధ్య పోటీ ఉంటుంది. దాని కారణంగా వివిధ సమస్యలు పెరగవచ్చు. కుటుంబ కలహాలకు దారితీయవచ్చు. వ్యాపారంలో కుటుంబ సభ్యుల జోక్యం మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. దాని గురించి జాగ్రత్తగా ఉండండి. తోబుట్టువుల పరిస్థితి బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఎట్టి పరిస్థితుల్లోనూ అసభ్యంగా ప్రవర్తించకండి. ఏ విషయాన్ని అయినా మొండి వైఖరితో తీసుకోకండి. లేకపోతే దాని పరిణామాలు తీవ్రంగా ఉండవచ్చు. ప్రమాదకర పనుల విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకండి. ఆర్థిక పరిస్థితి కూడా కొద్దిగా బలహీనంగా మారవచ్చు. మీరు మీ పొరుగువారితో మరియు సహోద్యోగులతో చక్కగా ప్రవర్తించాలి. ఇతరుల హామీని తీసుకోవడం మీకు హానికరం.
నెలలో నాల్గవ వారం మీకు అనుకూలంగా లేదు. వృత్తి ఉద్యోగాలు. ధనురాశివారికి వృత్తి పరంగా చూస్తే ఈ నెల ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. పదవ స్థానానికి అధిపతి అయిన బుధుడు నాల్గవ ఇంటిలో బలహీనమైన మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. అలాగే నాల్గవ ఇంటిలో రాహువు, కుజుడుతో కలిసి బుధుడు సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా ఎవరితోనైనా వివిధ రకాల వాదనలకు దారి తీసే అవకాశం ఉంది. మాటల వల్ల వచ్చే పొరపాటు వల్ల పనిచేసే చోట అననుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో కొన్నరకాల ఇబ్బందులకు దారి తీస్తుంది. పదో ఇంట్లో కేతువు ఉండటం వల్ల మీ పనిలో అనవసరంగా ఆందోళన చెందుతారు. పనిచేసే చోట ఎవరితోనూ గొడవపడకుండా ఉండండి. కాని ఒక విషయం మీకు అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ఆరవ ఇంట్లో కూర్చుని అక్కడ నుండి పదవ ఇంటిని చూస్తాడు. దాని కారణంగా మీరు మీ ఉద్యోగ జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. మీ సీనియర్ల మద్దతును కూడా పొందుతారు. కెరీర్లో విజయావకాశాలు చాలా ప్రకాశవంతంగా ఉంటాయి. వ్యాపారం. ధనురాశివారికి ఈ నెల వ్యాపారపరంగా మీ వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. కాని కుటుంబ సభ్యుల జోక్యం పెరుగుతుంది. దీని కారణంగా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. వ్యాపార భాగస్వామితో అవాంఛిత తగాదాలకు దూరంగా ఉండండి. వాగ్వివాదాలు పెరగకుండా చూసుకోండి. వ్యాపారాలు చాలా లాభపడతాయి. మే పదిన బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది సమర్థవంతమైన వ్యాపార అభివృద్ధికి దారితీస్తుంది. మీ తెలివితేటలను ఉపయోగించి మీ వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్లటానికి సీరియస్గా ప్రయత్నిస్తారు. ఆర్థిక స్థితి. ధనురాశివారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభం చాలా అనుకూలంగా ఉంటుంది. కుజుడు నాల్గవ ఇంట్లో కూర్చుని పదకొండవ ఇంటిని చూస్తాడు. అలాగే సూర్యుడు, శుక్రగ్రహాలు ఐదవ ఇంటి నుండి పదకొండవ ఇంటిని చూస్తాయి. ఆర్థిక పరిస్థితిలో పెరుగుదల ఉంటుంది. మాసంలో ఆర్థిక లాభాలకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. వివిధ మూలాల ద్వారా మీకు డబ్బు వస్తుంది. కానీ నాల్గవ స్థానంలో ఉన్న అంగారక దోషం వల్ల వివిధ రకాలైన ఆస్తులను కొనడం లేదా విక్రయించడం ఈ సమయములో చేయకూడదు. వివాదాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దాని కారణంగా మీరు నష్టాలను చవిచూడవచ్చు. సూర్యభగవానుని అనుగ్రహం వల్ల ప్రభుత్వ రంగం నుండి ధనాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే శని మూడవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా మీ సంపూర్ణ కృషి ద్వారా ఆర్థిక లాభాలను పొందవచ్చు. ఆరవ ఇంటికి సూర్యుని రాక ఖర్చులను పెంచుతుంది. అయితే ఐదవ ఇంట్లో బుధుడు వ్యాపారంలో వివిధ లాభాలకు దోహదం చేస్తాడు. ఆరోగ్యం. ధనురాశివారికి ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం కొంత బలహీనంగా ఉంటుంది. మీ రాశ్యాధిపతి అయిన గురుడు ఆరవ ఇంట్లో సంచారం వల్ల మీ ఆరోగ్యం బలహీనపడుతుంది. కడుపు సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ఛాతీ ఇన్ఫెక్షన్లు, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు కూడా ఉంటాయి. మే పద్నాలుగున సూర్యుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. దాని ఫలితంగా వివిధ ఆరోగ్య సమస్యలు తొలగపోతాయి. ఇది మీ రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఆరోగ్య సమస్యలను విస్మరించవద్దు. ఉదయం నడక, వ్యాయామం లేదా యోగా వంటి మంచి దినచర్యను అలవాటు చేసుకోండి.
వివిధ ఆరోగ్య సమస్యలను పరిష్కరించుకోవడానికి వైద్యుడిని సంప్రదించడం కూడా మంచిది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవిత విషయానికొస్తే నెల ప్రారంభం స్థానికులకు అనుకూలంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో శుక్రుడు ఉండటంతో ప్రేమ సంబంధంలో రొమాంటిసిజం పెరుగుతుంది. సంబంధం ప్రేమతో నిండి ఉంటుంది. అలాగే ఉచ్చస్థితిలో సూర్యుడు వల్ల భాగస్వామి యొక్క మనస్సులో గర్వం పెరుగుతుంది. ఇది భాగస్వాముల మధ్య అహంకారాల ఘర్షణకు దారి తీస్తుంది. మీరు దానిని నివారించడానికి ప్రయత్నిస్తున్నట్లయితే సమయం అనుకూలంగా ఉంటుంది. మే పద్నాలుగున సూర్యుడు వృషభరాశిలోని ఆరవ ఇంటికి వెళతాడు. దానికి ముందు మే పదిన బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఐదవ ఇంట్లో బుధుడు శుక్రుడు ఉండటం వల్ల ఒకరిపై ఒకరు ప్రేమను కలిగి ఉంటారు. ఒకరితో ఒకరు సమయాన్ని వెచ్చిస్తారు. మీరు కలిసి సినిమాలు చూడటం, మీకు ఇష్టమైన భోజనం తినడానికి డిన్నర్ కోసం బయటకు వెళ్లడం, ఒకరితో ఒకరు ప్రయాణించడం వంటి పనులు చేస్తారు. దీని ఫలితంగా సంబంధంలో ప్రేమ పెరుగుతుంది. బుధుడు ఐదవ ఇంట్లో ఉన్న ఈ కాలంలో ప్రేమ వివాహాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరినైనా ఇష్టపడితే, మీ ప్రియమైన భాగస్వామిని వివాహం చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ఆశించిన విజయాన్ని పొందడానికి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. వైవాహిక జీవితంలో ఉన్న వ్యక్తులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి జీవిత నిర్ణయాలను తీసుకోండి. మీ జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. విద్యార్థులకు ధనురాశి విద్యార్థులకు ఈ మాసం మీ విద్యకు సంబంధించిన అన్ని కార్యకలాపాలలో జాగ్రత్తగా ఉండండి. విజయం, వృద్ధిని సాధించడంలో అనేక అవాంతరాలు ఉండవచ్చు. అంతేకాకుండా మీ సీనియర్లతో పాటు ఇతర సంస్థల్లో చదువుతున్న వ్యక్తులతో మీకు కొన్ని వాదనలు ఉండవచ్చు. మీరు చట్టపరమైన వివాదాలను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. అలాగే మీరు వాహనాలు నడుపుతున్నప్పుడు గాయపడవచ్చు. కాబట్టి వీలైనంతవరకు పబ్లిక్ వాహనాలను ఉపయోగించడానికి ప్రయత్నించండి. పాటించవలసిన పరిహారములు: ప్రతిరోజూ సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. హనుమంతుడిని ఆరాధించడం ద్వారా రాహు మరియు అంగారక గ్రహాల యొక్క అంగారక దోష ప్రభావాలను నివారించండి. ప్రతిరోజు మీ నుదుటిపై కుంకుమ తిలకం పెట్టుకోండి. గురువారం నాడు పేద విద్యార్థులకు ఉపయోగపడే స్టడీ మెటీరియల్ని దానం చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.